కామవరపుకోట మండలం తడికలపూడి గ్రామ శివారు ఉన్న శ్రీ గంగానమ్మ, శ్రీ అంకాలమ్మ, శ్రీ మహాలక్ష్మి అమ్మవార్ల దేవాలయంలో రాత్రి సమయంలో చోరీ జరిగింది. విషయం తెలుసుకున్న jangareddigudem సిఐ సుభాష్, ఎస్ఐ చెన్నారావులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. దొంగలు ముందుగా దేవాలయం వెనుక వైపు నుంచి వచ్చి ఆలయ ప్రాంగణంలో ఉన్న విద్యుత్ దీపాలు, సీసీ కెమెరాలు కొన్ని ధ్వంసం చేసినట్లుగా గుర్తించారు. ఆ తరువాత ఆలయంలోకి ప్రవేశించి ఉండవచ్చని భావిస్తున్నారు. ఆలయం ముందు భాగంలో వారి వద్ద ఉన్న వస్తువులతో అమ్మవారి హుండీని పగలగొట్టే ప్రయత్నం చేశారు. అది పగలకపోవడంతో ఆలయం ముందు గేటుకు వేసి ఉన్న తాళాలు పగలగొట్టి ఆలయంలోకి ప్రవేశించారేమో అని అనుకుంటున్నారు. అమ్మవారి శిరస్సుకు ఉన్న వెండి కిరీటం, అమ్మవారి మెడలో సూత్రాలు, వెండి చెవులు, మెడలో ఉన్న వివిధ రకాల ఆభరణాలు అపహరించినట్లుగా గుర్తించారు. అనంతరం గోడ దూకి వెళ్లిపోయారని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఉదయాన్నే ఆలయానికి వెళ్లిన పూజారి గుడి గేట్లు తీసి లోపలికి వెళ్లి చూడగా ఈ సంఘటన వెలుగులోకి వచ్చిందని తెలిపారు. దీంతో పూజారి ఆలయం పక్కనే ఉన్న తడికలపూడి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. దీంతో సిఐ సుభాష్, ఎస్ఐ చెన్నారావు దొంగతనం జరిగిన తీరును పరిశీలించారు. సిబ్బంది, క్లూస్ టీమ్స్ స్క్వాడ్ రంగంలోకి దిగింది. ఆలయ ప్రాంగణంలో చుట్టుపక్కల దొంగల యొక్క ఆనవాళ్లను పరిశీలించారు.
పెద్ద పెద్దవి మంగళసూత్రాలు మూడు కాసులు చదువుతున్నారు సార్ గంగాధర్ గారు.
ఆయన తెలుసు.
చిన్నవి మంగళసూత్రాలు రెండు, చిన్నవారి రెండు, పెద్దవారి రెండు, వెండి చెవులు రెండు, అమ్మవారి అడ్డబొట్టు ఒకటి, ముక్కు పొడుగు ఒకటి, అమ్మవారి నత్తు ఒకటి.
వెండి.